కలెక్టర్ మేడం తర్వాత ఎవరికి రెస్పాండ్ అవ్వలేదు. మరి ఎందుకు అంత మీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్? నేను చెప్పాక కూడా మీకు లెక్కలేదంటే నేనేమి వాయిలేట్ చేసి మీరు అది ఇది అని నేనేం చెప్పలేదు కదా, మీతో నేను ప్రాపర్గానే మాట్లాడాను కదా. మరి మరి ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపించారు ఎక్కిచ్చేసి?
మేడం ఇతనికి ముగ్గురు మినిస్టర్లు చేశారు మేడం, ఇతను లిఫ్ట్ చేయలే అసలు.
నా ఫోన్ ఇప్పుడు మీకు ఇస్తాను.
నీకు నేను మాట్లాడిస్తాను, నేను కూడా మాట్లాడాలి, నేను ఎందుకు మాట్లాడాలన్నారు మీరు.
ఒక్క ఒక్క మినిస్టర్ ఒక్క మినిస్టర్ గారి నెంబర్ ఉందా?
అంటే మీరు వైసీపీ వాళ్ళు అయితే ఎంతైనా చేస్తారా, టీడీపీ వాళ్ళు అంటే అంత లెక్క లేదా మీకు?
నేను నా దాంట్లో ఒక్క మినిస్టర్ గారి నెంబర్ ఒక్క మినిస్టర్ గారి నెంబర్ ఉందా?
రాష్ట్ర నాయకులన్నీ కూడా నీకు నీకు నేనే చేసి నీకు ఇచ్చినాను.
లేదు, మీరు చేయడం కాదు కదా, నాకు రాలేదని చెప్తున్నాను నేను.
మీరు అసలు మేము తెలుగుదేశం నాయకులు అండి, కా వేరే వాళ్ళం కాదని చెప్పినా కూడా ఎమ్మెల్యే గారు చెప్పినారని కూడా లెక్క చేయడం లేదు మీరు.
నేను వచ్చిన ఫస్ట్ థింగ్ అదే చెప్పాను కదా, ప్రభుత్వం సహకరించి చేస్తున్నప్పుడు ప్రొసీజరల్గా చేసుకోవచ్చు కదా అని చెప్పాను.
ప్రభుత్వమే కదా, మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం కదా.
మాకు ఇన్స్ట్రక్షన్స్ అయితే వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అయితే అదే. తర్వాత సబ్సిక్వెంట్.
మీకు
నీకు కాదు, మేడంతో మాట్లాడలేదు, మేడం ఎవరు ఫోన్ ఎత్తలేదు. మేడం మేము మాట్లాడుకునే వాళ్ళం కదా, ఆమె చెప్పుకునే వాళ్ళం కదా, కరెక్షన్స్ చెప్పుకునే వాళ్ళం కదా.
మేడం ఐదు మంది మినిస్టర్లు చేస్తున్నారు మేడం, ఐదు మంది మినిస్టర్లు.
అంతేంటి
అంత ఇంట్రెస్ట్ ఏం నీకు గోని? ఇతనే మేడం ఫస్ట్ నుండి ఇతనే మొత్తం అంతా ఇది చేస్తాను.
ఏందా నీ ఇంట్రెస్ట్ ఏందా?
నీ ఇంట్రెస్ట్ ఏం ఏని చూద్దాం నీ కథ ఏందో.
ఆ?
అది కూడా నేను ఎన్నిసార్లు చెప్పి మేడం చెప్పిందంట, మినిస్టర్ చెప్ప సెంట్రల్ మినిస్టర్ చెప్పినాడు, నీకైనా కూడా లెక్కలేదా ఏమన్నా?
మరి నీకు స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా మీరు మీరు ఆగలేనంతరా ఏంది అంటే ఎమ్మెల్యే ఏం చేస్తారు మీ ఉద్దేశం? ఆ? ఎందుకు ఆగరు మీరు? ఆమె వచ్చేదాకా ఆగాలిగా, లేకపోతే ఆమె పర్మిషన్ తీసుకొని చేయాలిగా.
మేము మీరు అడిగిందేంటి? కొంచెం వచ్చేదాకా ఆగమనే కదా. నేను మేడంతో మాట్లాడతాను అన్న అంతే కదా.
మొత్తం అతనే
మేడంతో నేను మాట్లాడతాను, మీరు ప్రమిసెస్ దగ్గర నుంచి వెళ్ళండి అన్నాను అంతేనా? ఇంకేమన్నా అన్నానా మీతో?
మొత్తాన్ని పిలిపించింది కూడా అతనేనమ్మా.
మొత్తం పిలిపించి మొత్తం చేస్తాడు ఇతనే మేడం, ఇతను ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేయి మేడం పొద్దున్నే.
మరి మీ ఆహా మీరు అసలు అట్లా కాదండి, మేడం అసలు లిఫ్టే చేయలేదు.
పొద్దున్నే ట్రాన్స్ఫర్ చేయమని.
నేను నేను ఫోన్ చేస్తే మేడం లిఫ్ట్ చేయాలా? సెంట్రల్ మినిస్టర్ గారు చేస్తే లిఫ్ట్ చేయాలా? మేడం పడుకొని ఉంటారు. ఏమంత అంత అర్జెన్సీ ఈ నైట్లో ఇంత హడావిడి చేయాల్సిన పని ఏముంది? ఈ నైట్లోనే ఎవరైనా దాన్ని గుద్దుకుని చచ్చిపోబోతున్నారా? మరి ఎందుకు అంత హడావిడి? పొద్దున్న చూసుకుందేం కదా. మీరు అర్ధరేతలు అందరినీ రోడ్డు మీద నుంచో పెట్టాల్సిన పనే ఉంది.
నీకు స్థానిక ఎమ్మెల్యే వచ్చిందా కూడా ఆగనంత బిజీ అయిందా మీరు? నాకు అర్థం కావట్లా.
ఇప్పుడు పగలగొట్టేటప్పుడు పది నిమిషాలు ఆగండి, ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే అవసరం లేదు పగలగొట్టండి అని చెప్పాడు.
ఎవరిని నిర్లక్ష్యం చేద్దామని మీరు? మీ కలెక్టర్ గారు ఆల్రెడీ పెమ్మసాని గారు ఫోన్ చేశారు, స్థానిక ఎమ్మెల్యే గారు మొత్తుకున్నారు.
బీసీ
అసలు ఆ పోలీసు వాళ్ళు నిజంగా అనకూడదు కానీ ఏరా సీఏలేరు అయ్యగారు రండి, పిలవండి అయ్యా, నగరం పాల అయ్యగారు రండి, దొరగారు రండి, అయ్యా దొరగారు రండి.
అగ్రికల్చర్
ఖచ్చితంగా నేను లోనని చెప్పి ఏ- ఏనాడావుడి ఉంది. ఆ? మేము కోరి తెచ్చుకున్నందుకు మమ్మల్ని రంగండి మీరు బ- బ- బస్సుల్లో జీపుల్లో.
నేను ఫోన్లో మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు.
అది కాదు.
ఇప్పుడు కట్టాలి,
అంటే బీసీ అని మీకు నిర్లక్ష్యం, అదేనా మీ నిర్లక్ష్యం?
లేకుండా చేయడానికే కావాలి ఇలా చేస్తుంది.
ఆ, అదేనా మీ నిర్లక్ష్యం అన్నా?
ముందుకుండేది మేమే, కానీ మమ్మల్ని వెనక్కి తొక్కేస్తున్నారు అనమాట. అలా అన్ని చోట్ల కూడా తీసేసేయాలి కదా విగ్రహాలు. అలా చేయడం
నేను మొత్తుకొని చెప్తున్నా, మా మేడం గారు వస్తున్నారు ఆగండి అయ్యా కాసేపు అని. కనీసం డిఎస్పీ గారు కానీ సిఐలు కానీ ఒక్క లాగారంట, ఒక్కళ్ళు విన్నారా మా మరి మీరు?
అందరినీ లాక్కెళ్ళారు అక్కడ. బస్సులో మొత్తం అంతా.
ఒక్కళ్ళు విన్నారంట?
డిఎస్పీ గారు
అది వెనకాల ఉన్నారు డిఎస్పీ గారు.
ఆయన అసలు అసలు
ఆయన అసలు వన్ సైడ్ ఆయన.
ఆయన అసలు ఆయన ఆగట్లేదు.
అసలు తెలుగుదేశం.